అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం పట్టణ పరిధిలో ఉన్న ప్లాస్టిక్ వస్తువుల అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అమ్మకందారులు అందరితో కూడా ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. అనంతపురం నగరపాలక సంస్థలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో పదిహేడు కార్పొరేషన్స్లో అక్టోబర్ రెండు లోపులో ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉందో దాన్ని నిషేధం చేయించే ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో, ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా అనంతపురం నగరపాలక సంస్థలో కూడా గత మూడు నెలల నుంచి ఈ ప్లాస్టిక్ పైన నిరంతరం రైడ్స్ కానీ, అవగాహన కార్యక్రమాలు కానీ, అదేవిధంగా అత్యంత ముఖ్యమైన అంశం ఆల్టర్నేటివ్స్ ప్రమోట్ చేయడంలో కానీ మనం అనేక కార్యక్రమాలు చేశాం. ఈ క్రమంలో సుమారు పదిహేను లక్షల పైచిలుకు ఫైన్స్ కిందనే వేయడం జరిగింది అనంతపురం నగరపాలక సంస్థలో. పలు దఫాలుగా ఇవి రైడ్స్ చేయడము, అలాగే ఈ ప్లాస్టిక్ యూసేజ్ చేస్తున్న ప్రజలతో పాటు ఈ ప్లాస్టిక్ సంబంధించి అమ్మకందారులు ఎవరైతే ఉన్నారో వారితో కూడా అవగాహన కార్యక్రమాలు పెట్టాం. బిసైడ్స్ రైడ్స్, ఈ రైడ్స్ చేస్తున్న క్రమంలో ప్రతిసారి కూడా ఈ ప్లాస్టిక్ అమ్మకందారులు పురపాలక సంఘ కార్పొరేషన్కి ఒక అభ్యంతరం తెలియజేయడం, లేదా జీవనోపాధికి సంబంధించిన అంశం కింద వాళ్ళు మాట్లాడడం, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మొన్న పంతొమ్మిదవ తారీఖున ఆగస్టు పంతొమ్మిదవ తారీఖున గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారు కూడా అనంతపురం నగరపాలక సంస్థలో ప్లాస్టిక్ నిర్మూలన అంశం ఎలా జరుగుతుందో కూడా స్వయంగా పరిశీలించారు. ఆ క్రమంలో ఏదైతే మనము పూర్తిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధిస్తూ అటు వ్యాపారాలకి సంబంధించి మన single use plastic rules management rules రెండు వేల పదహారు ఏదైతే ఉందో దాని ప్రకారము ఎలో చేయడానికి అవకాశం ఉన్న బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్ ఏదైతే ఉందో దాన్ని ఎలో చేస్తూ ఈరోజు వారికి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అనగానే మనకి కొన్ని డూప్లికేట్ ప్లాస్టిక్ కవర్స్ కూడా వస్తాయి. అలా కాకుండా బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్ పైన ప్రతి కవర్ పైన ఆ తయారీదారు యొక్క అడ్రస్, దాని క్యూఆర్ కోడ్, అదేవిధంగా ఒక నంబర్ ఉంటుంది. అదేంటి అంటే పీసీబీ ఎల్లో చేసిన నంబరు. అలా కాకుండా ఏదన్నా ఫేక్ బయోడిగ్రేడబుల్ కవర్స్ ఒకవేళ ప్రమోట్ చేసినా కానీ వాటిని సీజ్ చేస్తామన్న విషయం కూడా మన వ్యాపారస్తులందరికీ తెలియచేయడం జరిగింది. అలాగే ఈ జిల్లా కలెక్టర్ గారు వి వినోద్ కుమార్ ఐఏఎస్ గారు ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలన కోసం ఆల్టర్నేటివ్స్ ఏవైతే పెట్టమని సార్ మాకు డైరెక్షన్ ఇచ్చారో వాటి ప్రకారం ఇటు ఎస్హెచ్జి ఉమెన్ కానీ స్వచ్ఛంద సంస్థలతో కానీ ముందుకెళ్తున్నాము. అంతేకాకుండా మొన్న ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ పెరేడ్లో కూడా ఏదైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ సంబంధించి ఒక శకటాన్ని ప్రజలందరికీ కూడా తెలిసేలాగా ప్రదర్శించడం, అది మొదటి ప్రైజ్ కూడా గెలుచుకుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే ప్రజలు కూడా దయచేసి మీ సహకారాన్ని అందించండి. విషపూరితమైన కవర్లు వాడి మన ఆరోగ్యాలను పాడు చేసుకోవడం కాకుండా ప్రతిసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక క్లాత్ బ్యాగ్ కానీ జూట్ బ్యాగ్ కానీ అలౌబుల్ కవర్ ఏదైతే ఉందో సంచిని తీసుకొని రమ్మని ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతిరోజు కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వ్యాపారస్తులకు కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. ఒకవేళ ఏదైతే నిషేధించబడిన కవర్లు ఉన్నాయో వాటిని అమ్మినట్లయితే అన్నదాన్ని స్పష్టం చేసి ఈ విధంగా ముందుకెళ్తున్నామండి. ఈ విషయాల్లో మాకు పూర్తి స్థాయి సహకారం అందిస్తున్న స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఉన్నాయి. వారికి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు అందరూ కూడా దీనికి సంపూర్ణ డైరెక్షన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అనంతపురం పట్టణంలో అక్టోబర్ రెండు నాటికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేని ఒక నగరాన్ని, ఎస్యూపి ఫ్రీ అనంతపురాన్ని మనం తయారు చేసుకోవడానికి ఈ ప్రయత్నాలన్నీ కొనసాగుతున్నాయండి. Thank you అండి.